ఫ్యామిలీతో కలిసి మనం చేసుకుంటేనే dairy farm సక్సెస్ అవుతుంది, మనకేమన్నా మిగులుతాయి అన్న.
కొత్తగా వచ్చే వాళ్ళకు మీరు ఏమంటారు? ఇప్పుడు చాలా మంది కూడా dairy farm అంటే ఒక లక్షలు వస్తాయి
కొత్త
లీటర్కు 35, 36 అట్లా పడుతుందన్న.
అనుకుంటారు కదా. ఆహా! ఎట్లా మరి ఏమైనా గిట్టుబాటు అవుతుందా మరి?
ఇక అయితలే కానీ మరి ఏం చేద్దామని ఇక తీసుకో తప్పదు కదా ఏదన్నా.
సో ప్రజెంట్ ఇప్పుడు 6 ఉన్నాయి అండి.
అవును.
ఎంతలో ఉన్నాయి అవి? నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్.
రేట్లు
సో ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే ఇక్కడ బహదూర్పేట గ్రామం, సో మండలం వచ్చేసి ఆలేరు, జిల్లా యాదాద్రి భువనగిరి కిందకు వస్తాయి. సో లాస్ట్ వీక్ కూడా మనం అన్నగారితో వీడియో చేయడం జరిగింది. ప్రజెంట్ కూడా కొన్ని ఆవులు అవైలబుల్ ఉన్నాయంట. ఒకసారి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. నమస్తే అన్నగారు.
నమస్తే అన్న.
అన్న చెప్పండి, ఎట్లా ఎప్పుడు వచ్చినాయి ఆవులు?
పొద్దున వచ్చినాయన్న, లోడ్ వచ్చింది.
పొద్దున వచ్చినాయా? ఎన్ని వచ్చినాయి ప్రజెంట్? ఎన్ని అవైలబుల్ ఉన్నాయి?
11 ఆవులు వచ్చినాయన్న, 5 ఆవులు అమ్మినాయి, 6 ఆవులు ఉన్నాయి.
6 ఆవులు ఉన్నాయా? ఓకే అన్న, ఒకసారి మన లొకేషన్ చెప్పండి అన్న ఎగ్జాక్ట్లీ ఇక్కడ.
బహదూర్పేట విలేజ్ అన్న, ఆలేరు మండల్, ఆలేరు పక్కన, ఆలేరు బైపాస్కి 1 కిలోమీటర్ ఉంటుంది, యాదాద్రి భువనగిరి డిస్టిక్.
ఆహా! అంటే ఆలేరుకి వచ్చి ఫోన్ చేసినా కూడా మేము రిసీవ్ చేసుకుంటామని చెప్తున్నారు.
రిసీవ్ చేసుకుంటాం. ఓకే అన్న,
ఓకే అన్న, ఒకసారి మనము ఆవు యొక్క డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో ఏమేమి ఉన్నాయి, అసలు ఎన్ని లీటర్ల మిల్కింగ్ ఇచ్చేటివి ఉన్నాయి, రేట్లు ఏ విధంగా ఉన్నాయో కూడా మీకు వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను అన్న. ఇట్లా ఈ ఆవు గురించి మాకు చెప్పండి ఒకసారి.
ఓకే అన్న.
ఇది థర్డ్ లాక్టేషన్.
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
ఇప్పుడు ఈనిందా అది?
ఈనిందన్న, నిన్న పొద్దున ఈనింది.
ఆహా, పొద్దునిందా? ప్రజెంట్ ఎన్ని ఇస్తున్నాయి జున్ను పాలు
ఇప్పుడు జున్ను వాళ్ళు వచ్చేసి పూటకు 9 లీటర్లు 10 లీటర్లు అవుతుంది
పూటకు? ఆహా, రైతుకి ఎన్ని లీటర్ వరకు ఇవ్వచ్చు ఇది?
అన్న. 25 నుండి 30 లీటర్ల మధ్యలో పిండుతుంది అన్న.
సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం మీరు ఫామ్ దగ్గరికి వచ్చి అన్ని విధాలా చెక్ చేసుకోండి. ఒకవేళ మిల్క్ కూడా మీరు చూసుకోవాలంటే ఒకటి కాదు రెండు కాదు 3 పూటలైనా, సో 3 పూటలైనా పిండుకొని చెక్ చేసుకోవచ్చు అని అన్నగారు మనకు తెలియజేస్తున్నారు.
3 పూటలు వెండి తీసుకోండి.
ప్రజెంట్ థర్డ్ దీని కాఫ్ వచ్చేసి మేలా ఫీమేల్ అన్న?
మేల్ అన్న.
మేల్ కాఫా? ఓకే అండి. సో ఇది అన్న
ఈ సెకండ్ లాక్టేషన్ 6 పండ్ల మీద ఉందన్న.
రైతుకి ఎన్ని లీటర్ వరకు?
ఇది కూడా 25 లీటర్లు పక్క, 25 లీటర్లు.
20 లీటర్ల వరకు. సో ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా అది?
ఇది ఇంకా వారం లోపల ఈనిస్తానా, 2-3 రోజులలో ఈనుతుంది. అడ్డర్ కూడా పైన అడ్డర్ మంచి క్వాలిటీ ఆవు, బ్లాక్ అండ్
మీరు చూసుకోవచ్చు.
దీని నిప్పుల్స్ అయినా సమానం ఉన్నాయి చూడన్న, ఒక తిరిగి లెవెల్గా ఉంటాయి. అట్లా 25 లీటర్ గ్యారంటీ
నెంబరు స్క్రీన్ పైన ఉంటుంది, ఒకసారి కాల్ చేసి మీరు కూడా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు అండి. సో వాళ్ళైతే ఇట్లా చెప్తున్నారు. ఇదే అన్న
అన్న. ఇది సెకండ్ లాక్టేషన్
సెకండ్ లాక్టేషన్. ఇప్పుడు ఇంకెన్ని రోజులు టైం ఉందండి?
అన్న. ఇది ఈనేసింది.
ఈనేసిందా? ఎన్ని ఇస్తుంది అన్న ఇప్పుడు ప్రజెంట్?
జున్ను వాళ్ళు ఇప్పుడు 6-6 లీటర్లు అవుతున్నాయి అన్న.
ఎన్ని రోజులు అవుతుంది ఈయన?
ఈయన 4 రోజులు 5 రోజులు అవుతుంది అంతే.
4 రోజులు అవుతుంది. సో ఎట్లా దీని కాఫ్ వచ్చేసానా?
మేల్
మేల్ కాఫా? ఓకే అన్న, ఎన్ని లీటర్ వరకు ఇవ్వచ్చు రైతుకి?
అన్న. ఇది 7-8 వింటుంది అన్న పూటకి.
ఆహా,
7-8 పక్కా ఇస్తుంది,
7-8 అంటే మామూలుగా 14 నుంచి
మా 16 లీటర్ల దాకా వింటుంది.
ఓకే ఓకే అన్న. సో ఎట్లా ఇదే అన్న?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న. ఇది కూడా 25 లీటర్ కెపాసిటీ దీనిది. ఆ వాటర్ కూడా ఫిట్టింగ్ బాగుంటుంది, 4 మూలలు ఒక తిరుగు ఉంటుంది, రొమ్ములైనా అవైనా అన్నీ ఓకే.
ఎన్ని లీటర్ వరకు పాలు ఇస్తాను ఈ ఆవు?
25 లీటర్ ఇస్తుందన్న.
25 ఇస్తుందా? ఇంకెన్ని రోజులు టైం ఉంది మామూలు?
ఇది ఇంకొక 3-4 డేస్లో ఇండిస్తుంది, రెడీ అయిపోయింది.
3-4 డేస్లో. సో మీరు కొంచెం చూసుకోవచ్చు. ఈరోజే మార్నింగ్ వచ్చినా కాబట్టి కొంచెం జర్నీ చేసినాయి కాబట్టి కొంచెం ఉంటాయి, దానికి రెస్ట్ అనేది ఖచ్చితంగా వస్తే 3-4 డేస్లో సెట్ అయి.
మార్నింగే దిగినాయి. థర్డ్ లాక్టేషన్ అన్న. దీని మిల్క్ వచ్చేసి 18
18. ఇంకెన్ని రోజులు టైం ఉందా అన్న వినడానికి?
అన్న. ఇది ఒక 1 వీక్ పడుతుంది.
1 వీక్ పడుతుందా?
1 వీక్ పడుతుంది.
Okay okay.
Third lactation. ఇది కూడా రొమ్ములైనా ఇది కూడా బాగుంది. ఇంకొక 1 వీక్ పడుతుంది టైం.
చూసుకోవచ్చు. అన్నగారు ఏమంటున్నారంటే
దీని రొమ్ములైనా ఇగో
ఒకవేళ మిల్కింగ్ ఇచ్చే ఉంటే మాత్రం మీరు 2-3 రోజులైనా చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. సో మళ్ళీ ఈ ఆవన
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది దీని మిల్క్ వచ్చేసి దీని కూడా 25 లీటర్స్. దీని నరమైనా చూసుకోండి ఇట్లా. సెకండ్ ఈతకైనా నరం గిరం మంచిగా వచ్చింది ఆవుకి. దీని రొమ్ములు కూడా అన్ని ఈక్వల్గా ఉంటాయి చూడండి. అడ్డర్ కూడా అన్న.
ఇప్పుడు ఎన్ని రోజులు టైం ఉందా నీకు ఇది ఈనడం?
ఇది కూడా 1 వీక్ పడుతుంది అన్న.
ఆహా.
ఇంకొక 1 వీక్లో 25 లీటర్ గ్యారంటీ
ఇప్పుడు కామన్గా దూర ప్రాంతాల నుంచి రైతులు వచ్చి ఎవరైనా తీసుకోవాలనుకుంటే కామన్గా మీరు ఏం గ్యారంటీ ఇస్తున్నారు?
అన్న. సన్లకు గ్యారంటీ ఇస్తాం, గుడ్ల మాయి కూడా ఇస్తే గ్యారంటీ ఇస్తాం. పాలు అయితే 3 పూటలు పిండుకొని చూసుకొని కొట్టుకోమంటాం అంతే.
సో ఆ డెలివరీకి ఉన్న వాటికైతే అట్లా అని చెప్తున్నారు. ఒకవేళ పాలు ఇచ్చేవి ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా
ఖచ్చితంగా 3 పూటలు పాలు పిండుకొని కొట్టుకోమని చెప్పు అంతే.
పాలు ఇచ్చే ఉంటే మాత్రం మీరు పూర్తిగా చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు అని చెప్తున్నారు. అట్లాగే చాలామంది రైతులు కూడా రేట్లు అడుగుతారు. ప్రజెంట్ ఇప్పుడు 6 ఉన్నాయి అండి, ఎంతలో ఉన్నాయి అవి?
అవును, రేట్లు 90 నుండి 1,40,000, 90 నుండి 1,40,000 దాకా ఉంటాయన్న.
సో ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి 6 ఆవులు అయితే మాత్రం 90 నుంచి 1,40,000 వరకు ఉన్నాయని చెప్తున్నారు. మీకేమైనా పూర్తి వివరాలు కావాలంటే అన్నగారి నెంబర్, ఏ సమాచారం కావాలన్నా స్క్రీన్ పైన అన్నగారి నెంబర్ ఉంటే మీరు సంప్రదించండి.
మీకు
సో బ్రదర్ ఇక్కడ ఒక ఆవును తీసుకున్నారు, ఒకసారి ఎంత రేట్ చెప్పారు, ఎంత అయిందో ఒకసారి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాము. నమస్తే అన్నగారు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అన్న. మరి ఇక్కడ సోమవారం అన్న, రాజపేట మండల్, సోమవారం విలేజ్
ఓకే ఓకే అన్న. ఎట్లా డైరీ ఉందా మీకు?
ఉన్నదన్న.
ఎన్ని ఆవులతో రన్ చేస్తున్నారు?
ఇప్పుడు 5-6 ఆవులు ఉన్నాయి సార్, 6 ఆవులు ఉన్నాయి సార్.
5-6 ఆవుల మీద. ఓకే అన్న. ఎట్లా ఇప్పుడు ఈ ఆవు ఎంతకు చెప్పారు, మరి ఎంతకు అయింది ఇది?
1,05,000 చెప్పారన్న.
1,05,000. ఎంతకు అయింది?
85,000కి అయింది.
85,000కి అయింది. ఎన్ని లీటర్ వరకు ఇస్తారని చెప్పారు?
పూటకు 5 ఇస్తాను.
పూటకు 5 ఇస్తారని చెప్పారు. ఎట్లా చెక్ చేసుకున్నారు ఆవు కండిషన్ పరంగా?
కండిషన్ మంచిగానే ఉందన్న, మంచిగానే ఉంది కండిషన్ మంచిగా
ఎట్లా మరి వీళ్ళు ఇంతకుముందుకు విజిట్ చేశారా ఫామ్ని?
ఉంది. చేశారు.
ఓకే అన్న. ఎట్లుంది మరి ఇప్పుడు మీ దగ్గర మిల్క్ రేట్ ఏ విధంగా ఉంది?
మా మిల్క్ రేటు 30-32 రూపాయల కంటే ఎక్కువ ఏం పడతలేవు అన్న.
ఎట్లా మరి గిట్టుబాటు అవుతుందా మరి ఈ సమయంలో మీరు ఆవును కొన్నారు కదా?
గిట్టుబాటు అవుతలేదు కానీ ఇప్పుడు ఖర్చులకు ఇబ్బంది ఉంది కాబట్టి దాంట్లోనే వచ్చిన కాడికి అనేసి తీసుకున్నాం అన్నయ్య.
ఆహా. ఎట్లా మరి ఇప్పుడు డైరీ ఫామ్ అనేది చాలా మీలాంటి యువత కూడా చాలామంది డైరీ ఫామ్కి వస్తున్నారు కదా, అసలు మీరేమంటారు? ఇప్పుడు కష్టం ఉందా నష్టం ఉందా, అసలు ఏ విధంగా ఉంది అసలు?
కష్టం అంటే మనం ఓన్గా మన ఫ్యామిలీతో కలిసి మనం చేసుకుంటేనే డైరీ ఫాము సక్సెస్ అవుతుంది, మనకేమన్నా మిగులుతాయి అన్న. ఇక లేదు లేబర్ పెట్టాలి, కూలోని పెట్టాలంటే ఏం మిగలదు.
అవి పెట్టేవాళ్ళు మనం సపరేట్గా ఆవులు పెట్టకుండా ఊరుకోవడమే బెటర్ అన్న. అలాంటివి తప్ప కానీ ఎవరి మీద ఆధారపడితే మాత్రం ఏం మిగలదన్న. దీనికి మళ్ళీ పచ్చిగడ్డి ఉండాలి, మేత ఉండాలి, మెయింటెనెన్స్ ఉండాలి, అన్ని విధాలుగా.
మిగులుబాటు కాదు. హ్మ్.
మనం టైం టు టైం మంచిగా నీళ్ళు మేత అవన్నీ ఇస్తేనే నీకు పాలు అనుకున్న ఇస్తాయి, లేకపోతే ఏమి ఇవ్వవన్న, మళ్ళీ ఇబ్బంది అవుతుంటుంది మనకు అట్లని.
హ్మ్. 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 హుహు. ఓకే అన్న. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
ఇప్పుడు నేను 7-8 సంవత్సరాలు అవుతుందన్న.
7, 8 సంవత్సరాల నుంచి చేస్తున్నారా? ఎట్లా మీరు షెడ్డు గిట్లా అన్నీ ఉన్నాయా?
ఉన్నదన్న. షెడ్ ఈ మధ్యలోనే వేసుకున్నాం మేము మామూలు కొద్ది కొద్దిగా, అంటే మనం డెవలప్ అవుతున్న కొద్దిగా ఆ షెడ్డును చిన్న చిన్న నేను వేసుకున్నాను ఈ మధ్యలో.
హ్మ్. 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 అంటే కొంచెం అనుభవం పెరుగుతున్న కొద్దీ.
ఒక అనుభవం పెట్టి మన ఇబ్బందులను బట్టి కొంచెం పెంచుకుందాం అనేసి చేసుకున్నాం అన్న.
హుహు. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకు మీరేమంటారు? ఇప్పుడు చాలామంది కూడా dairy ఫామ్ అంటే ఒక లక్షలు వస్తాయి అనుకుంటారు కదా!
కొత్త
మీరేమంటారు?
లక్షలు అంటే వస్తాయంటే అది చేస్తూ వస్తాయి అన్న. లక్షలు వస్తాయంటే ఎంతైనా మనం ఇంట్లో కష్టపడితేనే అవి ఏమన్నా మిగులుతుంది, కానీ మొత్తం డబ్బులు తెచ్చిపెట్టి లక్షలు మిగులుతాయి అంటే ఏం మిగిలేవన్న.
హ్మ్. హ్మ్.
అట్లయితే కష్టం అవుతుంటుంది.
హ్మ్.
మన సొంతంగా నేను బారణ మందం నేను చేస్తా, బయట చారణ మందం వేరే వాళ్ళతో చేపించుకుంటా అంటేనే లాభం ఉంటుంది తప్ప మొత్తం నేను బీఆర్ఎల్ని పెట్టి వాళ్ళని పెట్టి ఇంటికాడ అమ్మ నాన్న వాళ్ళకి ఇచ్చి పెట్టి నేను తిరుగుతా అంటే ఏం మిగలదన్న.
హ్మ్. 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 హ్మ్.
అట్లా
అంటే ఇప్పుడు కామన్ ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు ఏం నేర్చుకుంటే బావుంటదంటారు?
ఏం నేర్చుకుంటా అంటే నేను కష్టపడి పట్టుదలతో నేను చేయగలుగుతా, డైరీని ముందుకు సాగలుగుతాను, నేను ఎవరు రాకుండా నేను చేసుకుంటాను, ఏ టైం అయినా సరే నేను చేసుకుంటానేమో వెళ్తేనే అది సక్సెస్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని ఇక మా నాన్న ఉండు కదా, మా మమ్మీ ఉంది కదా, అలా కొనిపిస్తా అలా చూసుకుంటారంటే అది సక్సెస్ కాదు.
హ్మ్. హ్మ్.
అట్లా ఇబ్బంది కావాల్సి వస్తుంది యూత్.
హ్మ్.
ఫ్యామిలీ సపోర్ట్ కూడా కొంచెం ఉండాలి, ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి.
హ్మ్.
మనకు మెడిసిన్ కొంచెం గురించి కూడా మనకు తెలవాలి.
హ్మ్.
కొంత మనకు చిన్న చిన్న తెలిసి ఉంటేనే మనకు ఈ రంగంలోకి రావాలి. మొత్తము డాక్టర్ పైన వేరే వాళ్ళ మీద ఆధారపడి చేస్తే కానీ కాదు.
హ్మ్.
ఎంతో కొంత మనకు తెలిసి ఉండాలి, మనం వాళ్ళు వచ్చేంత వరకు ఏమైనా చేయగలుగుతామనే నమ్మకం ఉండాలి.
హ్మ్.
అట్లయితేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కానీ మొత్తం ఎదుటోళ్ళ మీదనే డిఫరెంట్ అయి ఉంటే మనం సక్సెస్ కాలేము.
హ్మ్.
అయితే చెప్తున్నాను.
సో అన్నగారు ఏమంటున్నారంటే ఇలాంటి రంగంలోకి వస్తే మనకి ఎంతో కొంత అనుభవం అనేది ఉండాలి, కొద్దిగా మెడిసిన్ పైన అవేర్నెస్ కానీ సొంత ఇన్వెస్ట్మెంట్ ఉండాలి, అప్పులు తెచ్చి చేస్తే కొంతవరకు ఇబ్బందికర పరిస్థితులు ఫేస్ చేస్తాం. అలాగే మన ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండాలని అన్నగారు చెప్తున్నారు. సో మీరు ఒక వర్కర్ పైన డిపెండ్ అయ్యకుండా మీరు ఒక వర్కర్ లేకున్నా కూడా మీరు చేసుకోగలం అంటే పేడ తీయడం కానీ పాలు పితకడం కానీ ఆవు కండిషన్ పరంగా ప్రతి ఒక్కటి మనం ఎంతో కొంత అవేర్నెస్ ఉంటేనే మనం ఈ రంగంలోకి రాణించగలుగుతామని అన్నగారి తన యొక్క అభిప్రాయం తెలియజేయడం. Thank you అన్నగారు.
Thank you అన్న.
ఒక ఆవును తీసుకున్నాడు, ఒకసారి వివరాలు తెలుసుకుందాం. ఎంత రేటు పడ్డది, మరి ఏమైనా dairy ఫామ్ ఉన్నదా, సో మిల్క్ రేట్ ఏ విధంగా ఉంది, ఒకసారి డీటెయిల్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. నమస్తే అన్నగారు.
నమస్తే అన్న.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
మాది రఘునాథపురం అన్న, యాదాద్రి భువనగిరి.
ఏ జిల్లా కింద వస్తా? యాదాద్రి కింద వస్తా. ఎట్లా మీరు ఇది తీసుకున్నారు? ఇది ఎట్లా, ఇది ఎన్ని ఇస్తా అని చెప్పారు పాలు, ఎంత రేట్ చెప్పారు, ఎంతకయింది?
తీసుకున్నాం అన్నది. రేటు 95,000 చెప్పారన్న, 75,000కు అయింది.
75,000కి అయిందా? సో ఎన్ని లీటర్ పాలు ఇస్తా అని చెప్పారు?
పూటకు 6 చెప్పారన్న.
పూటకారు చెప్పారా? ఇంకెన్ని రోజులు టైం ఉందంట ఇది?
ఈనిందన్న, 2 రోజులు అవుతుంది.
ఈనిందా? 2 రోజులు అవుతుందా? మిల్క్ చూసుకున్నారా?
చూసుకున్నాం, చెక్ చేసుకున్నాం అన్ని.
ఓకే, వాళ్ళు చెప్పినానికి ఓకేనా ఇంకేమన్నా?
ఓకేనా ఉందన్న.
ఓకే అన్న. ఎట్లా మీకు డైరీ ఉన్నదా?
డైరీ ఉందన్న, ఒక 3-4 ఆవులు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి ఆవులు? 4 ఆవులు ఉన్నాయి. ఎన్ని పోస్తున్నారు రోజుకు?
ఇక అవి మొన్నటిదాకా ఒక్క రోజుకు 30 లీటర్ పోసినాం. ఇక ఇప్పుడు తక్కువ అయినాయి. ఇక
మరి ఎట్లా మరి మిల్క్ రేట్ అనేది చాలా వరకు
పాల రేటు దిగింది, పాల రేటు అయితే దిగింది, ఆవుల రేటు అయితే దిగుతలేదు.
అంతే. ఎంత పడుతుంది మరి మీకు లీటర్కి?
లీటర్కు 35, 36 అట్లా పడుతుందన్న.
ఆహా. ఎట్లా మరి ఏమన్నా గిట్టుబాటు అవుతుందా మరి?
ఇక అయితేలే కానీ మరి ఏం చేద్దామని ఇక తీసుకో తప్పదు కదా, ఏదన్నా చేసుకోవాలని ఏదో ఇక అని తీసుకో.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా మామూలుగా?
1 ఇయర్ అవుతుంది, 1 ఇయర్ నుంచి.
1 ఇయర్ అవుతుందా? ఎట్లా అనిపిస్తుంది మరి డైరీ ఫామ్ అనేది?
ఇక మన చేసుకోవాలని ఇక వేరే దగ్గరికి ఎందుకు అని ఇదే చేసుకుందామని ఇక మనది మనకు ఉంటుంది కాబట్టి ఇదే చేసుకుంటున్నాం.
సరే, ఇక ఒక ఎక్కడనే పోయి మనం జాబ్ చేయడం ఎందుకు మనకు?
మన పని మనం చేసుకుంటే అయిపోతుంది అని ఇక ఏదన్నా కొంచెం
ఇంకెట్లా ఇంత ముందుకు వచ్చి విజిట్ చేసిపోయారు ఈ ఫామ్ని?
వచ్చి చూసిపోయినా బాగానే ఉంటుంది అన్న నమ్మకమే, మంచిగానే ఉంటుంది అన్న దగ్గర.
ఏమన్నా గ్యారంటీ ఇచ్చిర్రా ఆవుకి?
గ్యారంటీ పాలైనా అన్నీ బరాబర్ ఉన్నాయి.
అంటే ఇక మీరు చెక్ చేసుకున్నారు కాబట్టి ఓకే.
ఇదివరకు కూడా మా వాళ్ళు తీసుకున్నారు, మంచిగానే ఉన్నాయని కన్ఫామ్ కరెక్ట్ చెప్పారని ఓకే అన్న.
అట్లా మీరు తెలుసుకొని ఇట్లా.
తెలుసుకొని ఇక మంచి నమ్మకం ఉంటుంది అన్నమాట, అట్లానే వచ్చినాము.
ఓకే ఓకే. ప్రజెంట్ అయితే మీరు సరే, మీరు ఒకవేళ ఆవులు పాలు ఇచ్చే ఉంటే మీరు యావరేజ్గా అయినా పాలు చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు. సో లేదా ఒకవేళ ఆవు మీన్స్ డెలివరీకి ఉంటే మీ ఏమేమి గ్యారంటీస్ ఉన్నా అవన్నీ పర్టికులర్గా మీరు ఒకసారి ఫామ్కి వచ్చి విజిట్ చేయండి. చూసిన తర్వాత మీకు నచ్చితే మీరు వర్తి అనుకుంటేనే మీరు రైతుతో మాట్లాడే ప్రయత్నం చేయండి మిత్రమా. నెంబర్ కూడా స్క్రీన్ పైన ఉంటుంది.
ఓకే.
మీరు ఒకరే చేసుకుంటారా, ఫ్యామిలీ సపోర్ట్ ఇట్లా ఉన్నా?
ఇక మా వైఫ్ ఇట్లా మేము ఇద్దరం కలిసి చేసుకున్నాం.
అంటే అన్నగారు ఏమన్నారంటే మనం ఒక డైరీ ఫామ్ రన్పిస్తున్నాం అంటే ఖచ్చితంగా మన ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఇంకా కొంచెము ముందుకు వెళ్ళవచ్చామని అన్నగారు తన యొక్క అభిప్రాయాన్ని మాకు తెలియజేయడం జరిగింది మిత్రమా.
అవును.
ఓకే అన్న, thank you.
Okay.